హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం ఈరోజు చార్మినార్ పక్కన ఉన్న 150 సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక టెంపుల్ని చూడడానికి వెళ్తున్నాం. అది ఉన్నట్టు చాలా మందికి తెలియదు. చార్మినార్కి 100 మంది వస్తే ఒక 10 మంది కూడా ఆ టెంపుల్కి వెళ్ళారు. సో అలాంటి టెంపుల్ని మనం ఈరోజు చూడడానికి వెళ్తున్నాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి ప్రశాంతంగా కూర్చోండి, ఆ టెంపుల్ని చూపిస్తా. So let's get into video. మొత్తానికైతే చార్మినార్ వచ్చేసినాం. దీని పక్కనే చూడండి మహాదేవ్ టెంపుల్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లోపలికి వెళ్ళి మీకు మొత్తం చూపిస్తా. ఇప్పుడు మనం చూసేది కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన టెంపుల్ అన్నమాట. దీనికంటే ముందు కన్స్ట్రక్ట్ చేసింది అంటే 1857లో సిపాయిల తిరుగుబాటు ఐడియా ఉందిగా, అప్పుడు కన్స్ట్రక్ట్ చేసిన టెంపుల్ ఒకటి ఉంది. దాన్ని మీకు తర్వాత చూపిస్తా. ఈ టెంపుల్లో ఉన్న ప్రతి ఒక్క విగ్రహం పాలరాతితో చేసిందే ఉంది చూడండి. మీరు గనక చార్మినార్ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఒకసారి ఈ టెంపుల్కి వచ్చి వెళ్ళండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చూడండి, చార్మినార్ దీని పక్కకే ఉంటుంది. చార్మినార్కి చాలామంది వస్తూ వెళ్తూ ఉంటారు, కానీ ఈ టెంపుల్ ఉన్నట్టు చాలామందికి తెలీదు. అదిగో ఆ ఇయర్ చూడండి, 1857. ఇదిగో ఇదే మెయిన్ టెంపుల్ అన్నమాట. ఇక్కడ మనం ఇందాక చూసిందేమో కొత్తగా కట్టిన టెంపుల్, ఇది పాతది, 150 years old.
వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.